సంబంధించినటువంటి అధ్యక్షులు, వర్ధన్నపేట మాజీ సభ్యులు మరి శ్రీధర్ బాబు గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏదైతే నిన్న వార్షిక బడ్జెట్ 24-25వ వార్షిక బడ్జెట్ ఏదైతే నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టారో, మరి చట్టబద్ధంగా న్యాయంగా షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి మరి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిలో కోత విధించిన కారణంగా మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి దళిత జాతులు అందరికీ కూడా న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఒకసారి మరి తెలంగాణ ప్రజల యొక్క మరి మనసును అవగతం చేసుకుంటే, ఒకవేళ వాళ్ళు ఆలోచిస్తే మనము కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, తెలంగాణ ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే మరి పెనం మీద నుంచి అటు పొయ్యిలోకి జారినట్టుగా ఉంది. ఇది ఒకసారి తెలంగాణ సమాజాన్ని గమనించాలి. మరి అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు, అవినీతి విధి విధానాలతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నెట్ట నిలువున తెలంగాణ ప్రజలను, అందులోనూ మరి షెడ్యూల్ కులాలను మరి అనేక విధాలుగా దళిత బంధు పేరుతో కానీ, సప్లా నిధులను విడుదల చేయకుండా ఉండటమే కానీ అనేక రకాలుగా బాధించింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 24-25 వార్షిక సంవత్సరంలో ఏదైతే 36,000 మరి 350 కోట్లు ఉన్నటువంటి మరి బడ్జెట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్లో అది 33,000 కోట్ల మరి 150 కోట్లుగా కుదించింది. అంటే సంవత్సరం సంవత్సరం జనాభా పెరిగినప్పుడు, జనం సంవత్సరం సంవత్సరం మరి కనీస వ్యక్తిగత అవసరాలు పెరిగినప్పుడు మరి కులవారీగా బడ్జెట్ పెంచాలా తగ్గించాలా? ఎందుకు తగ్గించారు? సుమారు మరి 3,600 కోట్ల బడ్జెట్ను చట్టబద్ధంగా న్యాయబద్ధంగా షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి రావాల్సినటువంటి నిధులను ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి తగ్గించింది? మరి దీనికి ఖచ్చితంగా తెలంగాణ దళిత సమాజానికి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి పార్లమెంటు ఎన్నికలప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ రిజర్వేషన్లు తీసేస్తారు భారతీయ జనతా పార్టీ వస్తే, అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ షెడ్యూల్ కులాలకు వ్యతిరేకంగా పనిచేస్తుందని మరి అబద్ధాలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు చేసింది ఏంటి అని ఈ సందర్భంగా ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ తరఫున మరి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకసారి గమనిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం 2 సార్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఓడించినటువంటి సందర్భం ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. అంతేకాకుండా వారికి భారతరత్న ఇవ్వటంలో మరి దశాబ్దాలు దశాబ్దాలు నిర్లక్ష్యం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి 1954లో జవహర్లాల్ నెహ్రూ తనంతట తానుగా భారతరత్న తీసుకుని మరి అంబేద్కర్ గారికి ఎందుకు ఇవ్వలేదు? ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి దళితులందరూ గుర్తు తెచ్చుకోవాలి. మరి దళితులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదా కాంగ్రెస్ పార్టీలో ఉండటానికి వాళ్ళకి సిగ్గుందా అని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. గమనించాలి, అన్ని విధాలుగా కాంగ్రెస్ మరి షెడ్యూల్ క్యాస్ట్ వర్గాల్ని మోసం చేస్తూ వస్తుంది. ఇది తరతరాలుగా జరుగుతున్నటువంటి విషయం. భారతీయ జనతా పార్టీ మరి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అధికారం మొట్టమొదట 2014లో అధికారంలోకి వచ్చిన వెంటనే పార్లమెంటు మెయిన్ హాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని, చిత్రపటాన్ని ఉంచినటువంటి సందర్భం మనం గుర్తు తెచ్చుకోవాలి. అంతేకాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి సంచరించినటువంటి ప్రాంతాలను పంచతీర్థాలుగా మరి అభివృద్ధి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి దక్కుతుందని ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి సుమారు 80 లక్షల షెడ్యూల్ కులాల ప్రజలు ఈ విషయాలన్నీ గమనించి భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాలని, రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపాలని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య నాయకులు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కి జై! భారత్ మాతా కి జై! భారత్ మాతా కి.